హాయ్ అండి అందరికీ, welcome to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ప్రోటీన్ ఎక్కువగా ఉండే శనగలతో పాటు వెజిటబుల్స్ కూడా యాడ్ చేసి ఈ రెసిపీ ప్రిపేర్ చేశాను. దీనికోసం నేను హాఫ్ కప్ కాబూలీ శనగలు తీసుకొని ఒక 8 అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. అంటే మనం సాయంత్రం చేసుకోవాలనుకున్నప్పుడు మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా బాగా నానిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా కడిగేసి ఈ శనగలన్నిటినీ నీళ్లు లేకుండా మిక్సీ జార్లో వేసి అల్లం, పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసి వాటర్ అస్సలు కలపకుండా కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. కాబూలీ శనగలైనా వాడుకోవచ్చు, లేదంటే ఈ కట్లెట్స్ కోసం నాటు శనగలైనా వాడుకోవచ్చు. ఇన్నే తీసుకోవాలని ఏం లేదండి, మన ఇష్టం, ఎన్నైనా తీసుకోవచ్చు. మనం తీసుకునే క్వాంటిటీకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా చూసి వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి 12 కట్లెట్స్ వచ్చాయి. ఇలా రుబ్బుకున్న దాంట్లో క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, ఒక స్పూన్ చాట్ మసాలా కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. గరిటతో కాకుండా ఇలా చేత్తోనే మొత్తం అన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మెత్తగా రుబ్బుకుంటే కొంచెం పలుచనవుతుంది కాబట్టి కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. అంతా కలిపిన తర్వాత లాస్ట్లో వేసానన్నమాట చాట్ మసాలా. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్నాను. కొంచెం స్పైసీగా కావాలనుకునేవారు పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం మసాలా ఫ్లేవర్ కావాలనుకునే వాళ్ళు కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. మసాలా ఫ్లేవర్ వద్దు అనుకునే వాళ్ళు ఇలా ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో జస్ట్ 2 స్పూన్స్ మాత్రమే ఆయిల్ వేశాను. ప్రిపేర్ చేసుకున్న ముద్దని ఇలా కట్లెట్స్ మాదిరిగా ఒత్తుకొని షాలో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకుండా లో ఫ్లేమ్లోనే ఉంచి రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలి. కొంచెం టైం అయితే పడుతుంది, 5 to 10 minutes దాకా టైం పడుతుంది రెండు వైపులా కాలడానికి. ఇక్కడ చూసారా, నేను వేసిన 2 స్పూన్స్ ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ కాకుండా బటర్తో కానీ మీగడతో కానీ కూడా ఇలా వేయించుకోవచ్చు.
ఎలా వేయించుకున్నా సరే ఈ కట్లెట్స్ అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. పెద్దవాళ్ళైతే అలాగే తినేయొచ్చు, కాకపోతే పిల్లలైతే సాస్తో ఇష్టంగా తింటారు కాబట్టి ఇలాంటి కట్లెట్స్ అవన్నీ సాస్తో కూడా టేస్ట్ బాగుంది. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.